globenews24by7 వార్తలకు స్వాగతం. నిర్మల్ జీల్లా నర్సాపూర్ జీ మండల RythuBanduయువ నాయకుడు మండల అధ్యక్షుడు గోపిడి గంగారెడ్డితో ముఖాముఖి.
లోన్ మేళ ఈ లోన్ గంగారెడ్డి గారు, ఈ లోన్ మేళ ఈ డిగ్రీ నుండి ఇస్తారా లేకపోతే ఇంటర్ నుండి ఇస్తారా?
ఎస్ఎస్సి అయిన తర్వాత ఇంటర్ అయితేనేమి, డిగ్రీ అయితేనేమి, పీజీ అయితేనేమి, ఎంఎస్ గురించి అబ్రాడ్ వెళ్ళే ఏ అంశంకైనా ఎడ్యుకేషన్ సిస్టమ్కు చాలామందికి ఆర్థికమైన ఇబ్బందుల దృష్ట్యా బయటకు వెళ్ళాలన్న కోరిక చాలామందికి పరితపించిపోయింది. ఆ రకమైన విషయానికి చరమగీతం పాడే విధంగా ఈ లోన్ మేళా కార్యక్రమాన్ని మేము ప్రతి ఒక్కరికి కూడా హక్కున చేర్చుకునే విధంగా ఎంతో విషయ పరిజ్ఞానంతో మీ ముందరికి పరిచయం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని ఈ న్యూస్ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
రెడ్డి గారు, మీ రాజకీయ ప్రస్తావన ఎలా మొదలైంది?
ముందుగా గ్లోబల్ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు. ప్రతిక్షణం మీ ముందు అనే ఆలోచనతో మీరు రావడం చాలా సంతోషం. నా పేరు గోపిడి గంగారెడ్డి. నా రాజకీయ ప్రస్తావనము మీరు అడిగిన క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీలో హావభావాల తెలంగాణ ఉద్యమంలో హావభావాలతో మొదలైన నా ప్రయాణం ఇప్పుడున్న నిర్మల్ జిల్లా సాక్షిగా నర్సాపూర్ మండలంలో ఆనాడు 2009లో జరిగిన మలిదశ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడే తరుణంలో క్రియాశీలక పాత్ర అందరిలో నేనొకరిగా ఉండడం, గౌరవనీయులు మన నిర్మల్ జిల్లా డిసిసి అధ్యక్షుడు శ్రీహరిరావు గారి నాయకత్వంలో మొట్టమొదటిగా నేను యువజన విభాగం జిల్లా కార్యదర్శిగా, అప్పుడు ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ ఉండే ఉమ్మడి జిల్లా యువజన అప్పుడు జిల్లా కార్యదర్శిగా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గౌరవనీయులు పూజ్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లా రైతు ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమంలో అందరితో కలిసి పనిచేసిన తరుణంలో ఉద్యమకారుడిగా నాకు అవార్డు రావడం జరిగింది. దానితో పాటు వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు ఇంద్రకరణ్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ నేను వారి పూర్తి ఆశీర్వాదాలతో రైతు బంధు మండల అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది.
రెడ్డి గారు, లోన్ మేళ అంటే ఏంటి?
లోన్ మేళా అంటే అన్ని రకాల బ్యాంకులు, ఎస్బీఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, హెచ్డిఎఫ్సి క్రెడిల్లా కానీ, ఐసిఐసిఐ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, అన్ని బ్యాంకులన్నీ కూడా ఒక వేదిక మీదకి రావడం, సంఘటితంగా ఈ కార్యక్రమాన్ని విద్యార్థులకు పరిచయం చేయడం, అందులో భాగంగా కొన్ని బ్యాంక్ స్కాలర్షిప్స్ కూడా ఎలా ఉన్నాయి, విదేశీ విద్యను అభ్యసించే దూర విద్య, విదేశీ విద్యకు అభ్యసించే క్రమంలో ఒక మంచి నూతన ఒరవడిని సృష్టించే విధంగా ఆ బ్యాంకులు ఇచ్చే ఇంట్రెస్ట్ ఎలా ఉంది, ఎంతవరకు లోన్ ఫెసిలిటీ ఉంది, ఎటు collateral loan, non collateral loan అన్న రెండింటి డిఫరెన్షియేషన్ కూడా వాళ్ళకి అక్కడ అర్థమయ్యే విధంగా, ఎటువంటి గ్యారంటీ షూరిటీలు అనేవి లేకుండా ఎడ్యుకేషన్కు ఒక వినూత్నమైన ఆ కార్యక్రమం అక్కడ వస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నా యొక్క మనవి.
గంగారెడ్డి గారు, ఈ లోన్ మేళకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇవ్వగలుగుతారా?
ఇది లోన్ మేళా అనేది మీరు అన్నట్టు షూరిటీ లేకుండా కూడా, అంటే కొన్ని స్కాలర్షిప్స్ లాగున్నాయి, ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్.
ఓకే.
ఆ స్కాలర్షిప్ ద్వారా కూడా కొంతమందికి ప్రయోజనం చేకూరుతుంది. అదేవిధంగా కొంతమందికి కొన్ని విధాలుగా వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ల్యాండ్స్ కానీ, ఏదైనా సపోజ్ ఎగ్జాంపుల్ ప్రాపర్టీ అంటే ల్యాండ్స్ కానీ, హౌస్ కానీ, ఇల్లు, ఇంటి పై, ఇంటి నుండి కానీ, ఇల్లుపై కూడా మనం ఇట్లా కొన్ని అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనకు అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఓకే. హౌసింగ్. ఓకే. ఇంటి నుండి హౌస్.
కాబట్టి వాళ్ళు విద్యార్థులు అక్కడ వస్తేనే కదా విషయ పరిజ్ఞానం అనేది తెలిసేది అని నేను భావిస్తున్నాను. రైట్.
గంగారెడ్డి గారు, ఓకే. గంగారెడ్డి గారు, మిమ్మల్ని రాజకీయ రంగంలో చూసాము, వ్యవసాయ రంగంలో చూసాము. ఇది కాక ఇంకో రంగంలోకి ముందుకు వస్తున్నారట. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?
లక్ష్మణ్ గారు, మీరు చెప్పింది వాస్తవమే. రైతు కుటుంబంలో పుట్టిన నేను రైతు బిడ్డగా గౌరవ ఇంద్రకరణ్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు వారి ఆశీర్వాదాలతో నేను మండల అధ్యక్షుడిగా, నర్సాపూర్జీ మండల అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని కొంతవరకు రైతులకు నేను నా వంతుగా నేను న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను ఎంఎస్సి చదివి, నా చదువు ఎడ్యుకేషన్ ఎంఎస్సి కెమిస్ట్రీ. మరి నేను ఎడ్యుకేషన్ అనే పదం మీద నాకు మక్కువ ఎక్కువ ఉండడం వల్ల నేను అబ్రాడ్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అయినటువంటి మా ట్రాన్స్ పెసిఫిక్ ఇమిగ్రేషన్ సర్వీసెస్, దీనికి కర్త కర్మ క్రియ బ్రహ్మ విష్ణు మహేశ్వరి అన్నట్టు రోహిత్ రెడ్డి గారు, అదేవిధంగా నాగేందర్ రెడ్డి గారు, వివేక్ రెడ్డి గారు, వారి ముగ్గురు యొక్క నైపుణ్యతతో ఈ ట్రాన్స్ పెసిఫిక్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ 12 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్తావనలో 2000 పైచిలుకు విద్యార్థులని బయటకు పంపడం జరిగింది. అదేవిధంగా మా ప్రత్యేకత ఏంటంటే ట్రాన్స్ పెసిఫిక్ ఇమిగ్రేషన్ సర్వీస్కు లీగల్ అడ్వైజర్గా, లీగల్ లాయర్గా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఏకైక వ్యక్తిగా ఉన్న లైసెన్స్ హోల్డర్ అంటే రోహిత్ రెడ్డి గారు. మరి అతని అడుగుజాడలో నడుస్తున్న క్రమంలో ఇవాళ విదేశీ విద్య అనేది నిరుపేద కుటుంబాలకు భారం కాకుండా వాళ్ళకు స్కాలర్షిప్స్ ఎలా ఉన్నాయి, బ్యాంకు లోన్స్ అనేవి ఎలా వస్తాయి అన్న ఒక మంచి ఆలోచనతో వీళ్ళు ఇంకొక నూతన కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అదే అక్టోబర్ 13 రోజు లోన్ మేళా అనే కార్యక్రమము మరి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాలలో కానీ ఇక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైనా బయట చదువులకు వెళ్ళాలన్న ఆలోచన ఉన్నట్లయితే వారికి ఈ బ్యాంక్స్ అన్ని రకాల బ్యాంకులు అక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ బ్యాంకుల యొక్క లోను ఎలా ఇస్తారు, ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది అని ఒక నాలెడ్జ్ కూడా మనం సంపాదించుకోవచ్చు. అదేవిధంగా స్కాలర్షిప్స్ ఏ రకంగా ఉన్నాయని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా మైనారిటీ వాళ్ళకు కూడా చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయి. మరి అది ప్రభుత్వం ద్వారా కూడా అందజేయబడుతుంది. కాబట్టి ఇవి చాలామందికి తెలియక కానీ వాళ్ళు అపోహలతో కూడా కొంతమంది దూర విద్యకు, విదేశీ విద్యకు వాళ్ళు దూరం అవుతున్నారు. కాబట్టి ఈ రకంగా మేము ఒక మంచిగా ఆలోచించి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని విద్యార్థులకు పరిచయం చేయాలన్న భావనతో మా CEO Nagender Reddy director గారు ముందుకు రావడం జరిగింది. మరి రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ట్రాన్స్పెసిఫిక్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ 33 జిల్లాలలో 863 గ్రామాలలో రిప్రజెంటేటివ్ లాగా ప్రతి ఒక్కరికి కూడా విదేశీ విద్య మీద ఒక అవగాహన కార్యక్రమం ఏర్పరిచే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుందని లక్ష్మణ్ గారు నేను మీ ద్వారా ఈ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
గంగారెడ్డి గారు, ఈ లోన్ మీద కానీ మీ కంపెనీ కానీ ఎలా నమ్మచ్చు?
ఒకటి లక్ష్మణ్ గారు, 12 సంవత్సరాలు నేను అప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, 12 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్తావనలో 2000 పైచిలుకు మంది విద్యార్థులని పంపిన ఘనత కీర్తి ట్రాన్స్పెసిఫిక్ ఇమిగ్రేషన్ సర్వీస్ది. ఇప్పటి వరకు సింగిల్ కంప్లైంట్ లేకుండా, ఫైనాన్షియల్ ఇష్యూ లేకుండా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా 2000 పైచిలుకు మంది పంపడం ఒక ఎత్తు అయితే, కొన్ని కన్సల్టెన్సీల వాళ్ళ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న కొన్ని కన్సల్టెన్సీల అభద్రతా భావం వల్ల వాళ్ళ నిర్వహణ సరిగ్గా లేక మంచి మంచి కన్సల్టెన్సీలకు కష్టాలు వస్తున్నాయి లక్ష్మణ్ గారు.
ఓకే.
దీన్ని ఈ వాస్తవికతని నేను మీడియా ద్వారా తెలియజేసుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక విదేశీ విద్యకు పోవాలన్నప్పుడు వాళ్ళు మాకు వచ్చిన క్రమంలో మాకు దగ్గర వచ్చేసి సింగిల్ రూపాయి వాళ్ళు మాకు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మేము ఆల్రెడీ యూనివర్సిటీస్కు టైఅప్ అయి ఉన్నాం. సపోజ్ న్యూజిలాండ్ తీసుకోండి, అక్లాండ్ స్టేట్లో మాకు అక్కడ ఒక ఆఫీస్ ఉంది. నెక్స్ట్ కేరళలో ఒకటి ఉంది, శ్రీలంకలో ఒకటి ఉంది, హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఒకటి ఉంది. స్టూడెంట్ని మేము పంపించే క్రమంలో వాళ్ళు యూనివర్సిటీకి మేము డైరెక్ట్ టైఅప్ అయి ఉన్నాం కాబట్టి ఏదైనా కూడా త్రూ బ్యాంక్ ద్వారా లోన్ తీసుకున్నా కూడా వాడు యూనివర్సిటీకి డైరెక్ట్ ఆఫర్ లెటర్ వచ్చినప్పుడు యూనివర్సిటీకి పేమెంట్ చేస్తాడండి, సీట్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత. ఆ తర్వాతనే వాళ్ళకి ఫర్దర్ జర్నీ అనేది మొదలవుతుంది. కాబట్టి చాలామంది కొంతమంది ఎట్లా ఉంటారంటే కన్సల్టెన్సీలో కొన్ని లక్షలు డిమాండ్ చేస్తాం, మేము ఇది చేస్తామను అది చేస్తామను, ఇట్లా కొన్ని చీటింగ్ చేయడం వల్ల మంచి మంచి కష్టాలకు వాస్తవంగా ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి. మీరు అన్నది కూడా వాస్తవమే లక్ష్మణ్ గారు. కాబట్టి ఆ రకమైన విషయాలకు మేము చరమగీతం పాడే విధంగా, భవిష్యత్తులో ఒక నూతన ఒరవడిని సృష్టించే విధంగా మేము బలమైన కార్యాచరణతో మా డైరెక్టర్లు కానీ మేము కానీ అందరం కూడా మేము ముందుకెళ్తున్నామని సగర్వంగా చెప్పేందుకు ఈ న్యూస్ ఛానల్ ద్వారా మేము సగర్వంగా తెలియజేస్తున్నాం.
గంగారెడ్డి గారు, మీ కంపెనీ వ్యాపారమేనా ఇంకేమైనా చేస్తున్నారా?
లక్ష్మణ్ గారు, వ్యాపారము అని ఒక్కటే మేము కంకణం కట్టుకొని ముందుకు వెళ్తలేమండి.
ఓకే.
సమాజంలో మన వంతుగా సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. మనకు మనము చేసుకోవడము అది పెద్ద విషయం కాదు. మన వంతు కాంట్రిబ్యూషన్ ఏంది, సొసైటీకి మనం ఏం కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము అన్న ఆలోచనలో మొదటి వరుసలో ఉండే వాళ్ళంటే రోహిత్ రెడ్డి గారు, నాగేందర్ రెడ్డి గారు, వివేక్ రెడ్డి గారు.